అండి, నేను rajak. ప్రభుత్వ ఉద్యోగులంతా కూడా వన్ సైడ్ ఆల్మోస్ట్ అయిపోయినటువంటి పరిస్థితి. సో ట్విట్టర్లో ఎక్కడ చూస్తున్నా సరే వాళ్ళు ఇంకు వేసిన వేలు ఏదైతే ఉంటుందో అది చూపిస్తా, ఫ్యాన్ వైపు చూపిస్తా, నా ఓటు హక్కు ఈసారి నేను చక్కగా వాడుకున్నాను, ఎవరికి వేయకూడదో వాళ్ళకి వేయలేదంటూ చాలా చక్కగా చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఏ స్థాయిలో గత ఐదేళ్లలో ఇబ్బందులు పడ్డారో వాళ్ళ యొక్క ఓటు వేస్తూ వచ్చిన తర్వాత వాళ్ళు సోషల్ మీడియాలో పెడుతున్నటువంటి పోస్టులు చూస్తే అర్థమవుతుంది. గత ఐదేళ్లలో ముఖ్యంగా ఏంటంటే విజయవాడ వస్తుంటే పోలీసులను అడ్డం పెట్టుకుని రైల్వే స్టేషన్లో ప్రభుత్వ ఉద్యోగులపై ఉక్కు పాదం మోపారు, భయంకరమైన సిచ్యువేషన్ క్రియేట్ చేశారు. చివరాఖరికి ప్రభుత్వ ఉద్యోగులు అంటే సామాన్య ప్రజానీకంపై ప్రజానీకానికి ఒక రకమైన వ్యతిరేకత ఉంటుంది, వాళ్ళు అక్కడికి వెళ్తే సరిగ్గా పనిచేయరు, విసిగిస్తారని. అలాంటిది వాళ్ళు విజయవాడ వస్తే ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో నుంచి మంచినీళ్ళు తీసుకొచ్చి ఇవి తాగండి అని చెప్పేసి దాహార్తి తీర్చారు. ప్రభుత్వ ఉద్యోగులు దాహార్తిని తీర్చారు వాళ్ళు ఉద్యమం చేయడానికి వస్తే, స్ట్రైక్స్ చేయడానికి వస్తే విజయవాడ. సో అలాంటి ఉద్యోగులు ఈ రోజున వాళ్ళ యొక్క పరిస్థితిని తెలియజేసినటువంటి విధానం, ముఖ్యంగా ఏంటంటే ఓటు వేసిన తరువాత జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న తీరు చూస్తుంటే పూర్తిగా వన్ సైడెడ్ అయినటువంటి పరిస్థితి. ఈసారి ల్యాండ్ స్లైడ్ విక్టరీ విక్టరీ పక్కాగా ఈసారి టీడీపీ జనసేన బీజేపీ కూటమి వైపు ఉండడానికైతే అవకాశం అయితే ఉంది.